కర్ణాటక, మహారాష్ట్ర నందు పేద బుడగ మహిళలపై జరుగుతున్న అత్యాచారం హత్యలను వెంటనే
చెరువులో పడేసినటువంటి ఆరుగురు దుండగులను వెంటనే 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 చెరువులో పడేసినటువంటి ఆరుగురు దుండగులను వెంటనే శిక్షించాలి. బేడబుడగ జంగాల
అత్యాచారం హత్య చేసిన దోషులను వెంటనే, పేద బుడగ మహిళలపై అత్యాచారం హత్య చేసిన దోషులను వెంటనే
చేసి చెరువులో పడేసినటువంటి దుండగులను వెంటనే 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 వెంటనే
కర్ణాటక బుడగ మహిళలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాల వైఖరి, ప్రభుత్వాల వైఖరి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక నందు బుడగ రక్షణ కల్పించాలని ప్రభుత్వాల వైఖరి.
మా బేడ బుడగ జంగాల పిల్లలు ఒక అమ్మాయి సాయమ్మ, ఒక అమ్మాయి సౌమ్య అనే ఇద్దరు అమ్మాయిలు చదువు లేక నిరక్షరాస్యులు, తల్లి తండ్రులు ఇద్దరు. ఆయనకు సిరిగిరి సోమన్న అనేట ఆయనకు సుమారుగా ఎనిమిది మంది బిడ్డలు. వాళ్ళందరినీ కూడా చదివించలేక వేరే వాళ్ళకి ఇచ్చింటే ఒక అమ్మాయికి అక్కకు తోడుగా పోయినందుకు ఆ పదహైదు సంవత్సరాల సాయమ్మ అనే బిడ్డ కూడా హత్యకు గురి అయిందని ఇది యావత్తు ప్రపంచంలో ఇద్దరు ఒకేసారి అత్యాచారం చేసి ఆరు మంది కలిసి అత్యాచారం చేసి ఇద్దరిని చంపేసి ఒక చెరువులో పడేసి పోవడం అంటే ఇది యా యావత్ భారతదేశంలో చలించిపోవాల్సినటువంటి విషయము. అది కాక ఇదే ఒక రెడ్డికో లేక ఏ ఒక బ్రాహ్మణులకో హత్యలో అత్యాచారం జరిగింటే ఇంతవరకు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మీ ప్రింట్ మీడియాలు, ఎలక్ట్రానిక్ మీడియాలు, రాజకీయ నాయకులు అందరూ కూడా గగ్గోలు చేసేటువంటి సమస్యని ఎక్కడా లేని ఒక విగత జీవులుగా బ్రతుకుతున్నటువంటి ఈ బేడబుడగ జంగాలపై హత్యలు, అత్యాచారాలు ఈ గత రెండు సంవత్సరాల్లోనే సుమారుగా పదిహేను మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోయినా కూడా ఒక్క ప్రభుత్వాలు, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో మళ్ళా కూటమి ప్రభుత్వం ఉంది. అయినా మూడు నాలుగు రోజులు అవుతున్నా కూడా దోషులని ఒక్కరిని మాత్రమే పట్టుకొని కదమ ఐదు మందిని ఎక్కడ వదిలారు, వాళ్ళు ఏమి ఇచ్చారు, ఎందుకు చేస్తున్నారు, దీనిపైన చర్య తీసుకోవాల్సిన భారతదేశ ప్రభుత్వము ఏమైపోయింది అనేది ఒక ఆవేదనతో మేము బాధపడుతున్నాము. ఇక పెద్ద అరివాడంలో బేడబుడగ జంగాలు రెండే కుటుంబాలు. ఆ పెద్ద అరివారం నుండి శ్రీగిరి సాయన్న అనే కొడుకులు వాళ్ళ బిడ్డల్ని కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చ ఇవ్వడం జరిగింది. వాళ్ళు జీవనాధారం కోసము ఉదయం లేచి కాగితాలు ఏరుకొని, ఇనుప సామాను కడ్డీలు, ప్లాస్టిక్ సామాన్లు ఏరుకొని అది ఒక ఆయనకు ఆ గుజ్జరికి వేసుకొని వచ్చే జీవనాధారం చేసేటువంటి జీవన స్థితి వాళ్ళది. అలాంటి వాళ్ళని పసిగట్టుకొని వాళ్ళు ఒకరిని కాకుండా ఇద్దరిని తీసుకొని పోయి అత్యాచార హత్య చేసి అత్యాచారం చేసి హత్య చేసి మళ్ళీ వాళ్ళ ధైర్యంగా చెరువులోకి తీసుకుపోయి పడివేయడం అంటే ఎంత వాళ్లకు ఎంత వెనక ఎంత బలం ఉందో. మరి వాళ్ళని ప్రభుత్వము కఠిన చర్య తీసుకోకపోతే తగిన బుద్ధి కూడా మా సంఘాల తరపున ఎస్సీ ఎస్టీ మళ్ళా బీసీ మైనారిటీ ఐక్య వేదిక అందరినీ కూడా కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని కూడా మేము తెలియజేస్తున్నాము.
ఇట్లా అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వం దీన్ని స్పందించాలని కోరుకుంటున్నాము. ఇట్లా ఎంతమంది మహిళలలో వేరే పెద్ద పెద్ద వాళ్ళకి జరిగితే స్పందిస్తారు, మాలాంటి బీద బిక్క వాళ్ళకి జరిగితే స్పందించరు. గవర్నమెంట్ ఇట్లా బీద వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మాకు జరిగిన అన్యాయాన్ని స్పందించాలని గవర్నమెంట్ని నిలదీసి అడుగుతున్నాం మేము బుడగజంగ అధ్యక్షుల ద్వారా.